సభ్యుడిగా ఉండి, తొలిసారి శాసనసభ్యుడిగా ఉండి ఏ విధమైన భాష మాట్లాడాలి, ఎలాంటి భాష మాట్లాడాలన్నది కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు అంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ రోజున జగనన్నని వేలెత్తి చూపించే అంత స్థాయి మీది కాదని మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు జగనన్నని ఏమన్నారు మీరు? మాజీ ఖైదీ అన్నారు. మరి మీ నాయకుడు కూడా జైలుకి వెళ్ళి వచ్చారు కదా, మరి ఆయన ఏమనాలి? మా జగనన్న రోడ్డు మీద తిరగడానికి సరిపోరు అంటున్నారు. మరి మీ నాయకుడి పరిస్థితి ఏంటి? మరి మీ నాయకుడిని తిరగొద్దని మీరు చెప్పగలరా? చెప్పండి, ధైర్యం అంటే మీకు. నోరు ఉంది కదా అని మాట్లాడేయడం కాదండి. మాట్లాడే ముందు కాస్త ఎవరిని ఏం మాట్లాడుతున్నాం అనేది ఆలోచించి మాట్లాడితే మంచిది. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు.
అందరికీ నమస్కారం. నేను మీ Suresh Budipiti, team Lokesh Yuvasena. నిన్న ప్రెస్ మీట్ పెట్టి వనిత మాజీ హోమ్ మినిస్టర్ గారు పాపం అక్కయ్య ఏదో మాట్లాడుతుంది. ఎవరి గురించో తెలుసా అది మాట్లాడేది? సాక్షాత్తు ఒక దళిత ముద్దు బిడ్డ, తెలుగుదేశం పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా మరియు ప్రోగ్రాం కమిటీ చైర్మన్గా మరియు తెలుగుదేశం పార్టీకి గుండెకాయగా ఆయన ఎన్నో విధి విధానాలతో మంచి కార్యక్రమాలు చేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర ఎంతో గొప్ప పేరు గాంచి, అలాగే మన రాష్ట్రంలో ఎటువంటి అవినీతి మరకలేని గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే మద్దిపాటి వెంకటరాజు. ఈ మద్దిపాటి వెంకటరాజు గారు ఏదో అడ్డగోలుగా మాట్లాడారు, ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడారంటే మద్దిపాటి వెంకటరాజా గారి నోటి నుంచి బూతులు రావు. అలాగే ఆయన నోటి నుంచి ఇష్టానుసారంగా మహిళలను కించపరిచే విధంగా మాటలు రావు. ఆయన చాలా స్పష్టంగా, చాలా సూటిగా, చాలా నీట్గా ఎవరికైనా సమాధానం చెప్పగలిగే దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే దళిత జాతిలో అదే ఒక మద్దిపాటి వెంకటరాజా గారని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. అమ్మ వనితమ్మ, మీ నాయకుడు దొంగ కాబట్టే దొంగ అన్నాడు. మీ నాయకుడు అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయ్యి 16 నెలలు జైల్లో ఉండి చిప్పకూడు తిన్నాడు కాబట్టే ఆ మాట ఆయన ఆ రోజు మాట్లాడటం జరిగింది. అలాగే ఈరోజు ఎటు చూసుకున్నా సరే గత 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పందికొక్కుల్లా దోచుకు దొబ్బారు కాబట్టే ఈరోజు మా మద్దిపాటి వెంకటరాజా గారు ఆ మాట వాడటం జరిగింది. ఈరోజు పదే పదే దొంగలు ఈరోజు ఈ రాష్ట్రాన్ని దొబ్బికి తిన్నారు, అలాగే ఈ రాష్ట్రాన్ని ఒక అంధకారంలోకి నెట్టేశారు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు అని ప్రతిసారి ఆయన మాట్లాడుతున్నాడంటే అది నిజం కాదా ఒకసారి ఆలోచన చేసుకోండి అని వనితమ్మ గారని అంటున్నా నేను. ఈరోజు ఏదో మీ నాయకుడి గురించి మా నాయకుడు మాట్లాడాడు అనేసరికి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నారే, మరి గత 5 సంవత్సరాలు మీరు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో మీకు తెలీదా అని అడుగుతున్నా నేను.
ఈరోజు ఆ విధంగా మీరు పరిపాలన చేయబట్టే ఈరోజు రాష్ట్ర ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చారని మర్చిపోయారని అడుగుతున్నా. ఈరోజు ఒక మహిళగా నువ్వు కూడా వచ్చి ఒక దళితుడి గురించి, ఒక దళిత బిడ్డ నువ్వు మాట్లాడుతున్నావంటే నిజంగా మీకు మీ జగన్మోహన్ రెడ్డి ఎంత మత్తు ఇంజక్షన్లు ఇచ్చి మీరు మీ గురించి మీరు మాట్లాడేలాగా చేస్తున్నాడు ఒకసారి ఆలోచన చేసుకోండి. అంటే మీరు ఒక దళిత బిడ్డ ఎదుగుతున్నాడు, మొదటిసారి ఎమ్మెల్యే, ఈరోజు నెంబర్ 1 స్థానంలో ఈరోజు ఏలూరు కావచ్చు, తూర్పుగోదావరి జిల్లాలో ఈరోజు ఏ కార్యక్రమం చేసిన నెంబర్ 1 స్థానంలో మద్దిపాటి వెంకటరాజా గారు గోపాలపురం నియోజకవర్గం ఉంటుందంటే ఆయన ఎంత కష్టపడి పనిచేస్తున్నాడో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈరోజు ఎక్కడ చూసినా మద్దిపాటి వెంకటరాజా, మద్దిపాటి వెంకటరాజా అనే పేరు ఈ రాష్ట్రంలో వినపడుతుందంటే ఆయన నియోజకవర్గంలో ఆయన ఏ విధంగా ప్రజలకు సేవ చేస్తున్నాడు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు, మీరు చెయ్యలేని ప్రతి పనిని కూడా ఆయన చేసి చూపిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మద్దిపాటి వెంకటరాజా అనే పేరు మారు మోగుతుంది. దాన్ని చూసి తట్టుకోలేక నువ్వు కూడా ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటం నిజంగా సిగ్గుచేటు. కాబట్టి ఏదేమైనా నువ్వు మహిళ కాబట్టి మా పార్టీలో ఉన్న గౌరవాన్ని మేము గౌరవిస్తూ మీ గురించి మేము ఎక్కువ మాట్లాడుకోదలుచుకోలేదు. ఏదైనా సరే మీరు అభివృద్ధి పరంగా మాట్లాడాలనుకుంటే రండి, కూర్చోండి మద్దిపాటి వెంకటరాజు గారితో మీరు అభివృద్ధి గురించి మాట్లాడే ప్రయత్నం చేయండి తప్ప, మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య మీద పోరాటం చేయండి తప్ప, ఎక్కడైనా అక్రమంగా ఆస్తులు సంపాదించుకుంటే మా నాయకుడు దాని గురించి ఎత్తి చూపించండి తప్ప, ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా వాస్తవం. ఆయన చేసే ప్రతి కార్యక్రమం కూడా నీతి నిజాయితీతో చేసి ఈరోజు ప్రజలకి అండగా నిలుస్తూ ముందుకెళ్తున్నాడు ఆయన మద్దిపాటి వెంకటరాజు. ఆయన గురించి ఎవడు ఈ నియోజకవర్గంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు మాట్లాడడానికి అనర్హులు అని చెప్పి నేనైతే గట్టిగా చెప్పగలను. ఏదేమైనా మద్దిపాటి వెంకటరాజు అంటే ఇది ఒక బ్రాండ్. ఈ బ్రాండ్ ఇలాగే కొనసాగిద్ది. ఆ కొనసాగే తరుణంలో మేమందరం కూడా మద్దిపాటి వెంకటరాజా అన్నకి సపోర్ట్ చేస్తాం, చేస్తూనే ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొకసారి మీరు అవాక్కులు చవాకులు పేల్చే ముందు మళ్ళొక్కసారి గతం ఒకసారి గుర్తు చేసుకొని మీరేం చేశారో ఆలోచన చేసుకొని ముందుకెళ్తే మంచిదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న, జై మద్దిపాటి.